ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకి రోజుకొక షాక్ తగులుతుంది. ఏంటంటే గతంలో మనం చూసాం, అసలు ఆ మందు ఎక్కడిది, ఆ మద్యం ఎక్కడ తయారు చేశారు, నకిలీనా ఒరిజినల్లా తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది అనారోగ్యం పాలయ్యారని చెప్పేసి గతంలో చూస్తూ వచ్చాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నకిలీ మద్యంకి సంబంధించినటువంటి ఒక మాఫియా బయటపడడంతో మందుబాబులు మందాగాలంటే ఒకంత భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే అందులో ఏది ఒరిజినల్ ఏది ఫేకో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే చిత్తూరు జిల్లా ములకల చెరువు కావచ్చు, అంతేకాకుండా మనకు ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి అక్కడ కూడా బయటపడినటువంటి పరిస్థితి డంప్. దీని మీద ఒక కేసు కూడా నడుస్తుంది. ఈ కేసులో ఇదంతా కూడా టీడీపీ చేసిందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, జోగి రమేష్ ఇందులో ఉన్నాడని చెప్పేసి ప్రధాన నిందితుడు చెప్పడం. సో ఇదంతా కూడా ఒక పొలిటికల్ టర్న్ తీసుకున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మందుబాబులు పడుతున్నటువంటి టెన్షన్ నుంచి రిలీఫ్ ఇవ్వడం కోసం, అలాగే నకిలీ మద్యాన్ని అరికట్టడం కోసం, అంటే గతంలో అయితే ఏ మందు ఇచ్చినా తాగేశారు, ఇది నకిలీ మద్యం అని చెప్పేసి తీసుకెళ్లి ల్యాబ్లో టెస్ట్ చేసినా కూడా తేలనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరైతే మందు తాగుతారో, మద్యం సేవించేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా తాము తాగేటటువంటి మద్యం ఏంటి అని అఫీషియల్గా తెలుసుకునేందుకు అవసరమైనటువంటి చర్యలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. మామూలుగా చంద్రబాబు నాయుడు టెక్నాలజీని గురించి మాట్లాడుతుంటారు. మరి అదే టెక్నాలజీని వాడి మందుబాబులకు కూడా ఒక రకమైనటువంటి రిలీఫ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఒక యాప్ను తీసుకొచ్చారు. ఆ యాప్ పేరు వచ్చేసి ఎక్సైజ్ సురక్ష. ఈ ఎక్సైజ్ సురక్ష ద్వారా ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని, ఆ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నటువంటి ఆ యాప్ని తాగేటువంటి సందర్భంలో ఆ మందు బాటిల్ మీద ఉన్నటువంటి ఒక QR code scanner ఉంటుంది. సో ఆ స్కానర్ని కానీ మనం కానీ స్కాన్ చేస్తే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వస్తాయి. సో ఇక్కడ మనం ఉన్నాం ప్రస్తుతానికి. ఇది ఒక ఇక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఇది బార్ ఇది. సో ఇందులో అనేక రకాలైనటువంటి బ్రాండ్స్కి సంబంధించిన మద్యం, ఆ బాటిల్స్కి సంబంధించినటువంటి ఆ బ్రాండ్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఒకసారి మనం ఆ బ్రాండ్స్ని కానీ చూసినట్లయితే ఇక్కడ నా దగ్గర ఇక్కడ చూస్తున్నాం మనం మొత్తం కూడా మద్యంకి సంబంధించినటువంటి బాటిల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా చేతిలో వచ్చేసి Mansion House platinum French brandy అనేటటువంటి ఒక బాటిల్ నా దగ్గర ఉంది. సో ఈ బాటిల్కి ఇక్కడ పైన ఒక QR code ఉంటుంది. సో ఆ QR code ఏం చేయాలి అంటే ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి యాప్ ఇది ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసుకున్నటువంటి ఏదైతే ఎక్సైజ్ సురక్ష అనేటటువంటి యాప్ ఇది. సో ఈ యాప్లో ఇక్కడ ఒక కెమెరా ఉంటుంది. సో ఈ కెమెరాని ఎప్పుడైతే మనం ప్రెస్ చేస్తామో కన్జ్యూమర్ తర్వాత ఇక్కడ కెమెరా ఉంటుంది. సో ఈ కెమెరాని మనం కానీ ప్రెస్ చేస్తే QR code open అయిపోతుంది. అప్పుడు దీన్ని పెట్టి మనం స్కాన్ చేస్తే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కెపెచా ఉంటుంది. సో ఆ కెపెచాని ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను 4209. తర్వాత చూస్తే ప్రోడక్ట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తే మనం వచ్చేసింది SH code ఏంటి, బ్రాండ్ నేమ్ ఏంటి, ఇది Mansion House Platinum French brandy, అలాగే 750 ml, అలాగే 770 రూపీస్ MRP. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ వచ్చేసి తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది? 25 ఆగస్టు 2025. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? డిపో లొకేషన్ నేమ్ వచ్చేసి ఎక్సైజ్ డిపో చిత్తూరు 2. అలాగే ఇక్కడ ఈ షాపు ఏ షాపుకి అలాట్ చేశారంటే ఈ షాపుకి సంబంధించినటువంటి లొకేషన్ నేమ్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇందులో వచ్చేసాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి ఉంది, జిమ్ బీమ్ అనేటటువంటి ఒక విస్కీ నా చేతిలో ఉంది. సో ఇది చూడొచ్చు, జిమ్ బీమ్ అనేటువంటి ఒక విస్కీ. దీని మీద ఒక QR code కూడా ఉంది, దాన్ని కూడా ఒకసారి మనం చెక్ చేసి చూద్దాం. సో ఇది కూడా ఇక్కడ వచ్చేసింది. ఆ QR కోడ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి నా చేతిలో ఉన్నటువంటి ఫోన్లో చూడొచ్చు. ఇక్కడికి వచ్చి ఆ కెపచా నెంబర్గా నొక్కితే 3685 నొక్కితే వి ప్రోడక్ట్ అంటే కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసాయి. జిమ్ బీమ్ ఇది వచ్చేసి బార్బన్ విస్కీ 750 ml, 3010 రూపాయలు MRP. ఇది వచ్చేసి Beam Global Spirits and Wines Private లిమిటెడ్లో తయారైంది. 26 ఏప్రిల్ 2024లో తయారైంది. ఎక్సైజ్ డిపో చిత్తూరు 2 నుంచి దీన్ని తీసుకున్నారు. ఇది తయారు చేసి కొనుక్కున్నటువంటి షాప్ వచ్చేసి వెండర్ షాప్ నేమ్ వచ్చేసి ఇది. అలాగే ఇంకోటి చూద్దాం. సో ఇది వచ్చేసి ఓల్డ్ మంక్. సో ఈ ఓల్డ్ మంక్కి సంబంధించినటువంటి బాటిల్ ఇది. సో దీనికి సంబంధించినటువంటి QR code ఇక్కడ ఉంది, దీన్ని కూడా ఒకసారి స్కాన్ చేసి చూద్దాం. సో స్కాన్ చేస్తే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ప్రతిదానికి కూడా మనం స్కాన్ చేయడం, స్కాన్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి QR ఇది ఈ కెపచా అనేది ఇంపార్టెంట్. సో దాన్ని నొక్కి చూస్తే ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. Old Monk extra special XXX rare rum 750 ml 840 MRP. ఎక్కడ తయారైంది అంటే Trans World Breweries and Distilleries Private Limited, 11th February 2025, excise depot Chittoor. Complete details వచ్చేసాయి. ఒకవేళ ఇది కాకుండా, ఒకవేళ ఇది కానీ ఫేక్ మద్యం అయితే, నకిలీ మద్యం అయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్వాలిడ్ అనేసి వస్తాయి అనమాట. మనం స్కాన్ చేసిన వెంటనే ఇన్వాలిడ్ అని వస్తుంది, లేకపోతే ఇన్వాలిడ్ స్కానర్ అని వస్తుంది. సో అలా వచ్చింది అంటే అది ఫేక్ మద్యంగా గుర్తించవచ్చు అని ఇప్పటికే ప్రభుత్వం దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ నెల 16వ తేదీ నుంచి కూడా అన్ని మద్యం షాపులు కావచ్చు, అలాగే బార్లో దీన్ని అందుబాటులో పెట్టబోతుంది. ఎవరైనా సరే దాన్ని ఇన్స్టాల్ చేసుకొని స్కాన్ చేసి చూసుకునేటటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏది నకిలీ ఏది ఒరిజినల్ తెలుసుకునేందుకు ఒక రకంగా చెప్పాలంటే టెక్నికల్గా తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఇందులో కూడా ఏదైనా మతలబు చేయాలి, ఇప్పుడు ఆల్రెడీ లేబుల్స్ని తీసేస్తున్నారు, అలాగే మద్యం బాటిల్స్ని తీసుకొస్తున్నారు, వాటి మీద స్టిక్కర్స్ అతికిచ్చేస్తున్నారు, స్పిరిట్ని ఇష్టానుసారం వాడేసి స్పీరియస్ లిక్కర్ని తయారు చేసేస్తున్నారు. సో ఈ వీటిని కూడా బార్కోడ్ను కూడా వాళ్ళు స్కాన్ చేసి చేసేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. అంత టెక్నాలజీ అయితే ఇంకా దొంగల చేతికి రాలేదు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ కూడా వచ్చినా సరే దానికి విరుగును కనిపెట్టేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఇది ఒకటే కాకుండా అవసరమైతే ఏదైనా ఫిర్యాదులు ఉంటే ఫిర్యాదులు కూడా చేయొచ్చు అని చెప్పేసి ఇప్పటికే ఎక్సైజ్ శాఖ చెప్పినటువంటి పరిస్థితి. సో ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మద్యం తాగేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. అయితే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఇదంతా కూడా కూటమి చేస్తుందని. ఒకవేళ కూటమి చేస్తే ఇన్ని చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు నిజంగా నకిలీ మద్యం తయారు చేస్తే సో ఇవన్నీ కూడా కట్టుకథలేమో అనేటువంటి పరిస్థితి ఉంది. సో అవన్నీ కూడా పక్కన పెడితే వాస్తవంగా అయితే మందుబాబులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యల్ని ప్రభుత్వం తీసుకునేందుకు అవసరంలో భాగంగా ప్రస్తుతానికి ఈ యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి. కెమెరా పర్సన్ రామకృష్ణతో రాజు, Prime9 News.